Praise the lord. దేవుని నామానికి స్తోత్రాలు. ప్రియమైన సహోదరి సహోదరుడా, అందరూ బాగున్నారా? ధైర్యంగా ఉండండి. విశ్వాసంతో ప్రార్థించి దేవుని ఆశీర్వాదాలు సమృద్ధిగా పొందండి. మన దేవాది దేవుడు మనల్ని పదకొండు నెలలు కాపాడి పన్నెండవ నెల అయిన డిసెంబర్ మాసంలో ప్రవేశపెట్టినాడు. అందుకు దేవాది దేవునికి మనము స్తుతులు చెల్లించాలి. ఈ మాసమంతా కూడా మన దేవాది దేవుడు మనతో ఉండి మనల్ని ఆశీర్వదించి మనకు సహాయం చేయాలని ఆయన మాట విని ఆయనను స్తుతించాలి. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. లూకా సువార్త ఐదవ అధ్యాయం ఐదవ వచనం, ఆరో వచనం, ఏడవ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. సీమోను ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి, కానీ మాకేమీ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పెను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పెగిలిపోవచ్చుండగా వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయం చేయవలనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణెలు మునుగునట్లు నింపిరి. ఆహా, ఎంత గొప్ప మాట కదా! మన దేవాది దేవుని మాట వింటే ఎంతగా మనం దీవించబడతాం. ప్రియమైన సహోదరి సహోదరుడా, అధైర్యపడకండి. పదకొండు మాసాలు మేము ప్రార్థన చేశాం, ఎదురు చూశాం, కనిపెట్టాం. మా ప్రయత్నాలు ఫలించలేదు, మా ప్రార్థనలకు జవాబు రాలేదు, మా ప్రయాసం వృధా అయిపోయిందని చింతిస్తున్నావా? భయపడవద్దు, ధైర్యంగా ఉండండి. ఈ పన్నెండవ మాసంలో దేవాది దేవుడు తప్పక మీ ఆశలు ఫలింపచేస్తాడు, మిమ్మల్ని చిగురింపజేస్తాడు. అవునండి, మిమ్మల్ని తప్పక ఆశీర్వదిస్తాడు. వారి ప్రయాసం వృధా కాలేదు. కానీ దేవుని ఆజ్ఞ చొప్పున వాళ్ళు చేసినప్పుడు విస్తారమైన చేపలు పట్టినట్లుగా దేవుని వాక్యాన్ని చదివాం. ఈ మాసమంతా కూడా దేవాది దేవుడు మీ ఇంటిలో సమృద్ధి కలిగిస్తాడు. మీ ఆశలు తప్పకుండా ఫలింపజేస్తాడు. విశ్వాసంతో ప్రార్థించి దేవుణ్ణి స్తుతించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్.